నేను పుట్టగానే నన్ను కన్న నా తండ్రి, మా కుల పెద్దలు భద్రాచలం అడవుల్లో పద్దెనిమిది రకాల అడవి జాతులైన ఒక జాతికి చెందినవాడు నేను. కొన్ని పరిస్థితులను బట్టి భద్రాచలం అడవుల్లో గిరిజన అడవులో పుట్టినటువంటి గిరిజన మా అక్కల్ని, మా తల్లుల్ని, ఆడపిల్లల్ని అడవులో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, దుష్టులు అడవులో ఉన్న ఆడపిల్లల్ని దారుణంగా పాడు చేసి చంపేస్తుంటే ఆ అడవులో ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఆ దుష్టుల చేతుల నుంచి కాపాడుకోవటానికి నన్ను నా తండ్రి, మా కుల పెద్దలు ఐదు రకాల పాముల విషం పోసి పెంచారు. నా ఒళ్ళంతా విషపూర్తిగా మారిపోయింది. ఆ రోజుల్లో ప్రమాదకర మనిషిగా మారిపోయాను. ఆ రోజుల్లో నా చేతి గోలతో ఎవరిని గిల్లినా, నా నోట్లో పళ్ళతో ఎవరిని కరిసినా చనిపోయేవారు. ఇప్పుడు కాదులే, మీరు కంగారు పడకండి, నేను చెప్పేది ఇప్పుడు జరిగింది చెప్తున్నాను. ఒక సభలు ఎలాగో చెప్తుంటే ఒక ముసలం పారిపోయింది బైబిల్ తీసుకొని, ఈడుకోద్దాన్ని అడుగు సభకొద్దని గిల్లేస్తున్నాను. ఇప్పుడు జరిగిందిలే. ఇక లాస్ట్లో నేను చచ్చేటం వచ్చింది. మూడు లక్షల యాభై వేల రూపాయలు నా కోసం ఖర్చు పెట్టారు మా జాతి వారు, నా రో రోగం తొలగించాలని. నా రోగం తొలగకపోగా ఇంకా ఎక్కువైపోయి చచ్చిపోయే ఆ క్షణములో చక్కని యేసయ్య నాకు పరిచయం అయ్యాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి సభలకి ఎనభై నాలుగులో గుంటూరులో దినకరన్ గారు, పెద్దయ్య గారు, ఆ సభలకు నన్ను ప్రభు తీసుకెళ్లారు. ఎక్కడో వెనకూర్చున్నాను. ప్రార్థన అంటే చేత కాదు, యేసయ్య గురించి విన్నాను, ప్రార్థన ఎలా చేయాలో చేత కాదు, కళ్ళు మూసుకోవడం అసలు చేత కాదు నాకు. నాకు ఎవరు చెప్పలేదు కూడా కళ్ళు మూసుకోమని. అలా కళ్ళు తెరిచే ప్రార్థన, తండ్రి చచ్చిపోతున్నాను, చచ్చే నన్ను బ్రతికించు, చచ్చేదాకా నీ సేవ చేస్తానని ఏడిశాను. నా కన్నీళ్ళతో మన యేసయ్య కాళ్ళు కడిగాను. నేను చూస్తుండగానే తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసయ్య చేయి, యేసయ్య చేతి మధ్యలో గాయం, యేసు రక్తము నా శరీరంలో ప్రవహించి నా శరీరంలో ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను యేసయ్య నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. నేను అనేక సభలకు మీటింగ్లకు వెళ్ళినప్పుడు సభలో ఉన్న జనాన్ని పాటలు పాడేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు, ప్రభుని స్తుతించేటప్పుడు, సాక్ష్యం చెప్పేటప్పుడు కేవలం మన యేసయ్యని మహిమ పరిచే మాటలు చెప్పినప్పుడు మాత్రమే సభలో ఉన్న జనాన్ని సప్పట్లు కొట్టండి, సప్పట్లు కొట్టండి, సప్పట్లు కొట్టండి అంటుండేవాడిని. ఒక సభలు ఎట్టాగే సప్పట్లు కొట్టండి అంటుంటే నా వెనక ఎవరో ఉండి నువ్వు కొట్టవేంటిరా అన్నట్టు నాకు వినపడింది. నేను కొట్టాలంటే మైకిని కొట్టాలి, మైకిని కొడితే అన్నయ్య ఊరుకోడు. అందుకని ప్రార్థన చేస్తే దేవుడు నాకు చిన్న సేతు వాద్యం ఇచ్చాడు.
ఇది నేను కొట్టినప్పుడల్లా చేతులు ఉంటేనే ఉన్నోలే ఇష్టంగా సప్పలు కొట్టాలి. ఏ ఎందుకు కొట్టాలి? ఎవరన్నా ఏ పాస్టర్ అన్నా ఇంతవరకు ఇది కొట్టాడా, కొట్టమన్నాడా అని అనుకోవచ్చు. బైబిల్ లేకుండా నేను ఏ పని చేయను. ఇది బైబిల్ కొట్టని బైబిల్లో ఉంది, ఒకసారి చూడండి. కీర్తన ఎనభై ఒకటి రెండు చదువునన్నా.
కీర్తన ఎత్తుడి,
కీర్తన ఎత్తండి అంటే పాడండి.
గిలక తప్పెటకు పట్టుకొనుడి.
కీర్తన ఎత్తండి అనండమ్మా, పాడండి అని అర్థం. రెండోది, ఇది బైబిల్ భాషలో దీని పేరు గెలక తప్పెట. గట్టిగానండి. తెలుగులో సంస్కృతంలో దీని పేరేంటి తెలుసా మీకు? నేను ఎక్కడో అడవుల్లో పుట్టిన మనిషిని, మీరు అందరూ బాగా చదువుకున్నవారు. డీడీలు డీడీలు డ్యూటీలు ఎన్ని నాకు ఏం తెలియదు. చెప్పండి, దీని ఏమంటారు సంస్కృతంలో? సంస్కృతంలో తెలుగులో దీని పేరు అందెల. చెప్పండి, గట్టిగా చెప్పాలి. బైబిల్ భాషలో దీని పేరేంటి? నేను దీన్ని కొడుతున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు, దీన్ని కొడుతున్నప్పుడు మీరు ఒక పని చేయాలి. నలభై ఏడు కీర్తన ఒకటి వచ్చిన అందరికి వచ్చిన మాట అది. నలభై ఏడు ఒకటి. సర్వజనులారా చదువన్నా తీస్తే
సర్వజనులారా చప్పట్లు కొట్టుడి.
చాలన్నా, అది కట్టేస్తున్నా. Thank you అన్నా. ఇప్పుడు దీన్ని కొడుతున్నప్పుడు పాట పాడాలి, స్తుతించాలి. అప్పుడు మీరేం చేయాలి? ఏమంటే మా సంఘంలో సప్పట్లు కొట్టరు, కొట్టం. ఏంటి ఎందుకు కొట్టాలి అనేది మీ ఇష్టమే కదా. బైబిల్లో ఉన్న మాట చెప్తున్నా. నేను ఇది కొట్టినప్పుడల్లా ఒక్క ఇంకోటి గమనించండి, నేను ఉచ్చరించే ప్రతి మాట మన యేసయ్యకి మహిమ కలిగే మాట. మన యేసయ్యకి మహిమ కలిగే అది ఇది ఈ మాట యేసయ్యకు మహిమ కలిగింది అని మీరు హృదయపూర్వకంగా అనుకుంటేనే చప్పట్లు కొట్టండి, లేదా కొట్టవద్దు. అర్థమైందా? సరే, ఇప్పుడు చూద్దాం ఎవరికి బాగా కొడతారు. రాజమండ్రిలో మగవాళ్ళు బాగా కొడతారు. నా నేను మన మగవాళ్ళు బాగా కొడతారు, ఆడవాళ్ళు బాగా కొడతారు. ఎందుకంటే ప్రపంచంలో మహిళా సంఘాలు ఉన్నాయి, కానీ మనకు ఒక్క మగ సంఘం ఉందా? మాకు మగ సంఘాలు లేవు, వచ్చిన ఆడ సంఘాలు ఒప్పుకో. అందుకని ఏసే సంఘాలకు వెళ్ళిపోదాం మనం. ఏనన్నా చూద్దాం ఎవరు బాగా కొడతారు. మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు నా రోగం యేసు క్రీస్తు ప్రభు నమ్మగానే ఒక్క పైసా ఖర్చు లేకుండా ప్రభు నన్ను స్వస్థపరిచాడు. ఈ మాట దేవునికి మహిమకరంగా మాట, గట్టిగా సపోర్లు కొట్టండి. ఎవరన్నా కొట్టకపోతే పక్క వాళ్ళు కొట్టుకుని చూడండి. సరే, దేవునికి స్తోత్రం. సరే, ఈ సమయంలో ఎన్ని నేను నా సాక్ష్యం చెప్పాలని అయ్యగారు పిలిచారు. ఒక్క మాట వాస్తవం. ఇటీవల గుడివాడలో కూడా సంఘం కట్టుకున్నాను, గుడివాడ పట్టణంలో. అది కూడా కొత్త సంఘం స్టార్ట్ అయింది. ప్రతి నెలలో మొదటి ఆదివారం నాడే మా సంఘంలో ప్రభుబల కార్యక్రమం ఉంటుంది. కానీ నా మనసు, నాన్నగారు ఫోన్ చేశారు, మర్యాదగా మార్చి మూడో తారీఖు ఉదయం రమ్మని. మార్చి మూడో తారీఖు ఉదయం అంటే ప్ర ఇది ఆదివారము ప్రభువుల కార్యక్రమం. మిగతా వారాలంటే ఎట్ట కూడా అప్పచెప్పొచ్చు, కానీ ఇతరులకి మరి ఇలాంటి కార్యక్రమం ఏంటనే మనసు అంత కొద్దిగా బాధేసింది. అయినా సరే నాన్నగారు షడ్రక్ గారు నాతో మాట్లాడే ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. ఎందుకంటే ఆయన మాట, ఆయన విధానం, ఆత్మల కొరకు ఆయన భారం, ఆ వయసులో కూడా ఆయన తీసుకున్న శ్రద్ధ నా హృదయాన్ని కలిగించి మా పాస్టమ్ గారితో మాట్లాడాను. ఏనాడు మా పాస్టమ్ అసలు ఆదివారం నువ్వు ఎక్కడికైనా తిరిగి, సోమవారం నుంచి శనివారం శుక్రవారం దాకా నీ ఇష్టం, శని ఆదివారం మాత్రం చర్చి విడిచి వెళ్ళొద్దని చెప్పింది. కానీ ఎందుకు ఆమె హృదయం మారి సరే నేను నడిపించుకుంటూనే వెళ్ళమంది. దేవునికి స్తోత్రం. అందుకే నేను ఈరోజు మీతో రావడం నేను జరిగింది. మరి ఇంత ప్రయాసపడి మధ్యకు వచ్చాను. నా సాక్ష్యం చెప్పన వద్దా? చెప్పండి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఆ ముసలమ్మగారు ఎత్తలేదు, ఇప్పుడు ఎత్తారులే. అదే రాత్రి ఒక మీటింగ్ వెళ్తే ఆ పురుగులు వచ్చి నా నోట్లోకి వెళ్ళినాయి, రెండు పురుగులు. నేను వాటిని బతిమిలాడాను, బయటికి రండి రండి అన్న, మేము రాము అన్నాయి. కోపం తట్టుకోలేక మింగేశాను వాటిని. అందుకని కొద్దిగా దగ్గు వస్తుంది, మీరేం బాధపడబాకండి. మరి ఈ సమయంలో నా జీవితంలో చాలా పాటలు రాశాను. ఎనభై తొమ్మిదిలో ఒక పాట రాశాను, నా జీవితంలో ఫస్ట్ పాట అది. ఆ పాట పాడాలనుకుంటున్నాను. మీ అందరికి పాటల సీట్లు ఇచ్చానండి, అది రెండో పాట అది. ఆ పాట నేను పాడతాను అమ్మా. ఒకప్పుడు నేను పాటలు పాడితే గాడిదలు, కుక్కలు, పందులు కూడా పరిగెత్తాయి, అలా ఉండేది నా స్వరం. ఎందుకంటే నాకు తెలుగు కూడా అంత స్పష్టంగా రాదు. అడుగు మనిషిని ఒకప్పుడు నాకు లబా దెబా దెబా లబా అనే భాషలు వచ్చు, అడుగు భాషలు వచ్చు, తెలుగు కూడా అంత స్పష్టంగా రాదు. ఈ మధ్య దేవుడు నాకు ఇచ్చిన తెలుగుది, ఆ వచ్చిన తెలుగుతో మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోండి. ఒత్తులు, సున్నాలు, హల్లులు, అచ్చులు ఎగిరిపోతుంటాయి, వాటిని కలుపుకొనేనండి. సరే, ఇప్పుడు పాట పాడమంటారా? ఎవరు పారిపోరు కదా. సరే, ముసలాలను గట్టిగా పెట్టుకోండి. సావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా. ఆ కాచితివి ఇంత కాలం, కాచితివి ఇంత కాలం.
గట్టిగా చప్పట్లు కొట్టండి. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పనయ్యా. నా నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, ఇలలో మనిషిగా పుట్టిన సర్పనయ్య. పాపము కడిగా భూలే విషము విరిచబులే, పాపము కడిగా భూలే విషము విరిచబులే, నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపబులే, క్రీస్తు దాసుగా పేరు పెట్టి పిలిచబులే. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, ఆ కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా. గట్టిపండి. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగానే జీవింతునయ్యా ప్రభువా. కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. ఇది కొట్టినప్పుడు చప్పట్లు కొట్టండి. నేను చప్పట్లు పొద్దాకన్నా టైం చాలదు కాబట్టి. ఈ సమయంలో ఒక వాక్యం చదువుకుని నా సాక్ష్యం ప్రారంభిస్తాను. ఇర్మియా గ్రంథం పదిహేడు అధ్యాయం. బైబిల్ అందరూ బైబిల్ తీయండి అన్న. బైబిల్ లేని వారు మీ పక్క వారు బైబిల్ చూడండి. చదువు లేని వారు మాత్రం నా మోకం చూస్తుండండి, నిద్రపోద్ది ఎవరు. ఇర్మియా గ్రంథం పదిహేడు ఏడు, పదిహేడు ఏడు.
యెహోవాను నమ్ముకొనుడి, నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును.
యెహోవాను నమ్ముకున్నవాడు చాలు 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 చాలన్నా. నాతో అందరు గట్టిగా చెప్పండి. ఆ కట్టేశారండి, కట్టేయండి. అందరు చెప్పండి, యెహోవాను గట్టిగా చెప్పండి, యెహోవాను నమ్ముకున్నవారు ధన్యులు. అత్తలు నమ్ముకున్న వాళ్ళు పాడైపోయారు, కోడలు నమ్ముకుని కొందరు పాడయ్యారు, భర్తను నమ్మి కొందరు పాడయ్యారు, భార్య నమ్మి కొందరు పాడయ్యారు, కన్న తల్లిదండ్రులు నమ్మి కొందరు పాడయ్యారు, కన్న బిడ్డలు నమ్మి కొందరు పాడయ్యారు. కళ్ళు, సారా, బ్రాందీ, విస్కీలు, సిగరెట్లు, పందులు, కుక్కలు నాలు అవి నమ్ముకుని కొందరు.